గ్రీవెన్స్ డేలో వచ్చిన దరఖాస్తులను పరిశీలించి త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. అలసత్వం వహించవద్దన్నారు. ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకుని ఆ సమస్యలను పరిష్కరించేందుకు గాను ప్రతి సోమవారం కలెక్టరేట్లో గ్రీవెన్స్ డే నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ గ్రీవెన్స్ డేలో భాగంగా సోమవారం నిర్వహించిన గ్రీవెన్స్ డేలో జిల్లా వ్యాప్తంగా పలువురు బాధితులు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ అధికారులకు వినతి పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా గ్రీవెన్స్ డేలో వచ్చిన వినతి పత్రాలను అధికారులు పరిశీలించి పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ సూచించారు. కాగా ఈ సోమవారం అరవై ఎనిమిది ఫిర్యాదులు వచ్చాయి. ఈ గ్రీవెన్స్ డేలో ఇన్ఛార్జ్ జిల్లా రెవెన్యూ అధికారి why Ashok Reddy, DRDO Shekhar Reddy, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి చత్రునాయక్, వివిధ శాఖల జిల్లా అధికారులు ఉన్నారు.
మీరు ఇబ్బంది పడతారండి మా మాట వినకపోతే. మీ కలెక్టర్ పరిధిలో రాదు. మీకు కబ్జా ఇచ్చే బాధ్యత మాది కాదు. మాకు హక్కులు మీరు వెరిఫై చేసి
అడుగుతారు. అడిగిన తర్వాత నేను కలెక్టర్ గారికి రిపోర్ట్ రాస్తాను, బ్లాక్ చేయండి.
అంతా మీరే చూసుకోవాలి.
అది కోర్టులో తేలేంత వరకు కూడా వాళ్ళ భూమి లేదు.
Land issue sir. Yes sir, it was it is an N S P sir. I need E C. గతంలో ఎన్ఎస్పి కింద ల్యాండ్ ఎక్వైర్ అయింది
ఇది ఇది ఓన్లీ ప్రాజెక్ట్ చేశారు.
సార్.
చేసినాక నష్టపరిహారం ఆరు ఎకరాలు చేశారు, మిగతా మాది.
ఫండ్స్ ఉండాలి.
అవసరం లేదు. అది ఇప్పుడు ఇది
మున్సిపాలిటీ ల్యాండ్
ఇందిరమ్మ ఇల్లు లోన్ ఇచ్చింది. ఆ లోన్ ఇస్తే లోన్ మాఫీ అయిపోయింది.
మాట్లాడే
ఒరిజినల్స్ ఇచ్చాము. ఆ ఒరిజినల్ పైసలు స్కాన్ చేశారు.